ఆడబిడ్డలను ఆట వస్తువులుగా చేస్తున్నారు. వ్యాపార ప్రకటనల విపణి వీధిలో నిలబెట్టుతున్నారు. శ్రీమూర్తిని గౌరవించే ఈ భారతావనిలో ఇలాంటి దుస్థితి దాపరించనే. దేవుడా రక్షించు నా దేశాన్ని, దేవుడా శిక్షించు మగవానిలోని ధారవత్వాన్ని. మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో, మదమోహం ముదిరిన మృగాల వేటలో, ప్రేమోన్మాదం పెరిగిన మగాల ఆటలో, భారతావని బంగారు బొమ్మలు, మానవాళికి జన్మనిచ్చు అమ్మలు, బలవుతున్నారు ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు మన లేడి పిల్ల లేడి పిల్లలు, బలవుతున్నారు ఆడపిల్లలు, ఊపిరొదులుతున్నారు లేడి పిల్లలు. Thank you.